ఎత్క్లో ప్రొఫెషనల్స్ ఉద్యోగాలు 25 పోస్టులకు ఆన్లైన్లో దరఖాస్తు ప్రారంభం. New Delhi National Thermal Power Corporation NTPC 2025 సంవత్సరానికి సంబంధించి ప్రొఫెషనల్స్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. మొత్తం 25 ఖాళీలను భర్తీ చేయనున్నారు. అర్హత కలిగిన అభ్యర్థులు NTPC అధికారిక వెబ్సైట్ ద్వారా ఆగస్టు 7, 2025 నుండి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు 21, 2025గా పేర్కొన్నారు. ఈ ఉద్యోగాల్లో జనరల్ మేనేజర్ పోస్టులు 4, అడిషనల్ జనరల్ మేనేజర్ పోస్టులు 3, సీనియర్ మేనేజర్ పోస్టులు 10, మేనేజర్ పోస్టులు 8గా ఉన్నాయి. ఈ పోస్టులకు సంబంధించిన షార్ట్ నోటిఫికేషన్ను ఆగస్టు 4న విడుదల చేశారు. NTPC అధికారిక వెబ్సైట్ ntpc.co.in ద్వారా పూర్తి నోటిఫికేషన్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ పోస్టులకు సంబంధించిన జీతం వివిధ స్థాయిల్లో లభిస్తుంది. General manager, additional general manager పోస్టులకు ₹1,20,000 నుండి ₹2,80,000 వరకు, సీనియర్ మేనేజర్కు ₹90,000 నుండి ₹2,40,000 వరకు, మేనేజర్కు ₹80,000 నుండి ₹2,20,000 వరకు జీతం లభిస్తుంది. దరఖాస్తుదారుల వయస్సు పరిమితి, విద్యార్హత వంటి వివరాలు త్వరలో ప్రకటించనున్నారు. ఆసక్తి ఉన్న అభ్యర్థులు పూర్తి నోటిఫికేషన్ను చదివిన తర్వాతే ఆన్లైన్లో దరఖాస్తు చేయాలి. ఉద్యోగానికి సంబంధించిన అన్ని వివరాలు NTPC అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయి. కేంద్ర ప్రభుత్వ రంగంలోని ఈ ఉద్యోగాలు మంచి అవకాశంగా అభ్యర్థులకు నిలవనున్నాయి.